వైఎస్ఆర్సీపీ అనంతపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా అనంత వెంకట్రామిరెడ్డి నామినేషన్ వేస్తున్న నేపథ్యంలో వైసీపీ బీసీ విభాగం రీజనల్ ఇన్ఛార్జ్ రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో వైసీపీ జిల్లా కార్యాలయం నుంచి టవర్ క్లాక్ బ్రిడ్జ్ మీదుగా భారీగా వందలాది మందితో బైక్ ర్యాలీ నిర్వహించి టవర్ క్లాక్ వద్ద గజమాలతో సత్కరించారు. ఆ తర్వాత సప్తగిరి సర్కిల్ కూడలి సమీపంలో ముప్పై మూడవ డివిజన్ కార్పొరేటర్ సాకే చంద్రశేఖర్, వక్ఫ్ బోర్డు జిల్లా చైర్మన్ రిజ్వాన్ ఆధ్వర్యంలో గజమాలతో స్వాగతం పలికారు.
అనంతపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అన్నగారు అనంత అనంత వెంకటరామరెడ్డి గారు నామినేషన్ వేస్తున్నటువంటి శుభ సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా ఈరోజు నామినేషన్ మహోత్సవ ర్యాలీలా కాకుండా ఒక విజయోత్సవ ర్యాలీలా భావించి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఒక పక్కన బైక్ ర్యాలీలు, మరో పక్కన వివిధ రకాలుగా ర్యాలీలతో కూడుకున్నటువంటి నియోజకవర్గ ప్రజలందరూ కలిసి ఒక పండుగ వాతావరణంలో ఈరోజు నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేము సైతం సిద్ధంగా ఉండాం. జగనన్న నాయకత్వంలో అనంత వెంకటరామరెడ్డి గారిని మరొకసారి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా చేసుకోవటానికి అని చెప్పి ప్రతి ఒక్కరూ ఈరోజు వేలాది మందిగా తరలి రావటం, స్వచ్ఛందంగా రావటం చాలా శుభపరిణామం. వారికి అందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా అనంత అనంతన్న అంటే మా ఇంట్లో వ్యక్తి, మా కుటుంబంలో వ్యక్తి, లేదంటే ప్రజల మనిషి, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి, ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు మన అనుకునేటటువంటి వ్యక్తి, ప్రజలు ఏ ఒక్క అవసరం వచ్చి వచ్చినా కూడా కేవలం ఇరవై నాలుగు గంటల్లో సమస్యల పట్ల స్పందించేటటువంటి వ్యక్తి. కాబట్టే గతంలో కరోనా వచ్చినప్పుడు కానీ, వరదలు వచ్చినప్పుడు కానీ, అభివృద్ధి విషయంలో కానీ, కాలనీలలో మౌలిక సదుపాయాలు కల్పించడంలో కానీ, ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు సైతం, అధికారులు సైతం, ఉద్యోగస్తులు సైతం మన అనంతన్న, మన మనిషి. ఈరోజు వ్యాపారస్తులు ప్రశాంతమైనటువంటి వ్యాపారాలు చేసుకుంటున్నారంటే అన్ని వర్గాల వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు. ఉద్యోగస్తులు వాళ్ళ వాళ్ళ విధులు సక్రమంగా నిర్వర్తించుకుంటున్నారంటే వారి వారి విధులు ఆటంకాలు కలిగించేటటువంటి ప్రసక్తి లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో అనేసి అందరూ భావించారు. కాబట్టి స్వచ్ఛందంగా ఈరోజు ఉద్యోగస్తులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు నిరుద్యోగులకైతే దాదాపు లక్షలాది ఉద్యోగాలు కల్పించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఇవన్నీ గుర్తు పెట్టుకొని ఈరోజు అవ్వాతాతలు మొదలుకొని పిల్లవాళ్ళు మొదలుకొని ఇది ఒక పండగ వాతావరణం, మన ఇంట్లో పండగ, మన ఇంట్లో శుభకార్యం. ఈరోజు అనంతన్న అంటే ఒక మంచి మనిషి, ప్రజల మనిషి కాబట్టి ఈరోజు అనంతన్నను గెలిపించుకోవడానికి మేము సైతం సిద్ధంగా ఉన్నామనేసి ప్రతి ఒక్కరు వచ్చారు. ఇక్కడికి విచ్చేసినటువంటి వేలాది మంది బైక్ ర్యాలీగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా టీం సభ్యులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, వచ్చేటటువంటి రెండు వేల ఇరవై నాలుగులో అనంత వెంకటరామరెడ్డిని ఎమ్మెల్యేగా చేసుకుందాం, ముఖ్యమంత్రిగా జగనన్నను చేసుకుందాం.
మన వర్గాలకు అందరికీ మరింత మంచి చేసుకునేటటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకా ఉన్నాం. అనిత కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున మంచి చేసుకుంటే భవిష్యత్తులో ఇంక ఎంత మంచి జరుగుతుందో ఈ నియోజకవర్గ ప్రజలందరూ ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే మనం కనపడేటటువంటి నాయకులు కొంతమంది ఉంటారు. ప్రతిరోజు కనపడేటటువంటి నాయకులు అనంత వెంకటరామిరెడ్డి గారు మన గుమ్మం దగ్గరికి తిరిగాడు, మన ఇళ్ళ దగ్గరికి వచ్చాడు. ఎన్నోసార్లు గడప గడప కార్యక్రమంలో కావచ్చు, కోవిడ్ వచ్చిన ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా మనం ఎన్నంటే ఉన్నాడు. కాబట్టి మనం కూడా మంచిగా అండగా ఉందాం, దండగా ఉందాం, ఆయనకు వెన్నంటే ఉందాం. ఆయన్ని గెలిపించుకొని మన అనంతపురం నియోజకవర్గంలో ఇప్పుడు జరిగినటువంటి అభివృద్ధికి తోడుగా మరింత అభివృద్ధికి చెందుకునేదానికి మనమంతా ప్రయత్నం చేద్దాం. ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలన్నీ విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అనంత వెంకటరామిరెడ్డి గారి తరపున ఒక సేవకుడిగా ప్రతి ఒక్కరం కలిసి ఉంటామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.